హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. అయితే ఈ టేస్టీ అయిన నాటుకోడి పులుసు ఎలా ప్రిపేర్ చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. చూడండి, మనకి గ్రేవీ కూడా చాలా బాగుంది, చూసారు కదా. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కుక్కర్లో చేస్తానన్నమాట. కుక్కర్లో ఎలా చేసుకోవాలో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కేజీ నాటుకోడి అయితే తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చక్కగా పసుపు వేసి శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. నూనె వేడెక్కిందండి. దీంట్లో బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలి. రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. మసాలా దినుసులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిపోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఈ నాటుకోడినంతా వేసుకోవాలి. కూర అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా ఈ ముక్కలకు బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. దీంట్లో నీరంతా వచ్చేస్తుంది అనమాట. కుక్కర్ మూత పెడుతున్నాను, కాకపోతే విజిల్ పెట్టకుండా నార్మల్గా పెట్టేస్తున్నాను అనమాట. ఇలా నార్మల్గా పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. మనకి మంచిగా నీరు అనేది వస్తుంది. చూడండి, నీరు అనేది వచ్చింది, చూసారు కదా. ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసుకోవాలండి. మనం ముక్క మునిగే వరకు ఎసరు అనేది పోసుకోవాలి.
నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంటే చెక్ చేసుకోవాలి మనకి ఎసరు సరిపోతుందా లేదా అని. ఇది లేత కోడే కాబట్టి తొందరగానే ఉడుకుతుందండి, మరీ ముదురు కోడైతే కాదు, లేత కోడే. అందుకనే కొద్దిగానే నీళ్ళైతే పోసుకున్నాను. కూర కూడా కొంచెమే కాబట్టి, అంటే కూర క్వాంటిటీని తగ్గట్టుగా నీళ్ళు అనేది పోసుకోవాలి ఎసరు. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టాలండి. ఇప్పుడు విజిల్ అయితే పెడుతున్నాను. విజిల్ పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ అయితే వచ్చాయండి. మూడు విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. వావ్, చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడే ఒకసారి ముక్కని ఇలా తీసేసి ఒక గిన్నెలో వేసుకొని చూసుకోవాలండి ముక్క ఉడికిందా లేదా అనేది. ముక్క ఉడకలేదనుకోండి మళ్ళీ కొద్దిగంత నీళ్లు పోసేసుకొని ఎసరు మళ్ళీ ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అంటే కారం వేసుకున్నాక మనం ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇప్పుడే ముక్క మెత్తగా ఉడికిపోవాలి. నాకైతే ముక్క మెత్తగా ఉడికిపోయింది, నేనైతే చెక్ చేశానండి. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్లుగా కారం అయితే వేసుకోవాలి. నాటుకోడి పులుసు ఘాటుగా తింటేనే టేస్ట్ బాగుంటుందండి. కారం వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉడికించుకోవాలండి కారం వేసుకున్న తర్వాత. కారం వేసుకున్న పది నిమిషాల తర్వాత ఒకసారి చూసుకుందామండి. కూర చక్కగా ఉడికిపోయింది మనకి. పులుసు కూడా చిక్కబడింది చూసారు కదా. నాటుకోడికి ఇలా పులుసు కొద్దిగా పలుచగా ఉంటేనే బాగుంటుందండి. ఫైనల్గా అయితే గరం మసాలా వేసేసుకోవాలి. ఇలా కుక్కర్లో చేసుకున్నాం అనుకోండి మనకి తొందరగా అయిపోతుంది అనమాట. ఇది లేత కోడి కాబట్టి మూడు విజిల్సే వే పెట్టానన్నమాట. లేదంటే ఒక ఏడెనిమిది విజిల్స్లకు కూర అయితే ఉడికిపోతుందండి, కొద్దిగా ముదురు కోడి అయితే. ఇప్పుడు గరం మసాలా వేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే అండి. టేస్టీ టేస్టీ నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది.
వాసన అయితే గుమాయిస్తుంది. అన్నీ వేసుకున్నాం కదా, మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి కుక్కర్లో. చాలా చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.